శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu యాభై ఆరో సంచిక febraury పంతొమ్మిది వందల యాభై రెండులోని ఆరవ కథ monagadu. గండకీ నదీ తీరాన ఒక గొప్ప భవనం. ఆ భవనంలో గోవర్ధనుడు అనే రాజు. ఆ రాజుకి మాయ, ఛాయ అని ఇద్దరు కుమార్తెలు. అక్కా చెల్లెళ్ళిద్దరూ ఒకే అచ్చున పోసినట్టు ఉండడం చేత అందులో మాయ ఎవరో ఛాయ ఎవరో గుణాలను బట్టి తెలుసుకోవాలి కానీ చూపులను బట్టి తెలుసుకోవడం కష్టమయ్యేది. వాళ్లకు యుక్త వయస్సు వచ్చింది. ఎన్నోసార్లు రాజు స్వయంవరం ఏర్పాటు చేశాడు. కానీ వాళ్లకు ఒక్కళ్ళు నచ్చలేదు. రాజుకు విసిగెత్తిపోయింది. ఒకనాడు వాళ్ళని పిలిచి, అమ్మాయిలు, మీ పెళ్లి గొడవ ఇక నేను తలపెట్టదలుచుకోలేదు. ఏ శ్రమైనా పడండి, భర్తలను ఎంచి తెచ్చుకోండి, అవసరమైతే దేశాటనం కూడా చేయండి, వద్దనను అని ఖచ్చితంగా చెప్పేశాడు. ఇలా ఉండగా ఒక రోజున అడవుల్లో లేళ్లను వేటాడుకుంటూ కీర్తికాంతుడు అనే రాజకుమారుడు ఆ తీరానికి వచ్చాడు. ఆ సమయాన అక్కడ రాకుమార్తెలిద్దరూ బంతాడుకుంటున్నారు. బంతిని ఎవరు ఎక్కువ ఎత్తుకు ఎగరవేయగలరో వాళ్ళు గెలిచినట్టు అని పందెం వేసుకున్నారు. అక్కడనే ఉన్న కీర్తికాంతుడు, ఓసి, ఇదొక గొప్ప, బంతి కొడితే మేఘమండలానికి తగలాలి అని అన్నాడు. రాకుమార్తెలు, బడాయిలెందుకు, చేతనైతే కొట్టి చూపించు అని అన్నారు. నాకేం బహుమతిస్తారో చెప్పండి అన్నాడు కీర్తికాంతుడు. అప్పుడు అతనిని వాళ్ళు తమ తండ్రి వద్దకు తీసుకుపోయారు. రాజు అతన్ని ఆదరించి తన ఉద్యానవనంలో బంతి ఆట పోటీకి ఏర్పాటు చేశాడు. ముందు రాకుమార్తెలు బంతి విసిరారు. తర్వాత కీర్తికాంతుడు విసిరేసరికి అతని మంత్రబలం వల్ల అది మేఘమండలంలోకి పోయి తిరుగా భూలోకంలోకి రానేలేదు. అతని ప్రజ్ఞకందరూ ఆశ్చర్యపోయారు. రాజు సంతోషించి, రాకుమారా, చూడగా నీవు మొనగాడివిగా కనబడుతున్నావు. నా కుమార్తెలను ఇద్దరినీ పెళ్లి చేసుకో, నా రాజ్యంలో అర్ధరాజ్యాన్ని ఏలుకో అని కోరాడు. తాము కూడా మంత్రవిద్య నేర్చిన వాళ్లే గనుక కీర్తికాంతుణ్ణి చూడగానే రాజకుమార్తెలకు చేసుకుంటే ఇటువంటి ప్రజ్ఞాశాలినే పెళ్లి చేసుకోవాలి అని కుతూహలం కలిగింది. అయితే చూపులకిద్దరూ ఒక్కలాగానే ఉన్నప్పటికీ కీర్తికాంతుని మనసేమో గాని మొదటి నుంచి ఛాయ వైపే మొగ్గుతూ వచ్చింది. అతడు తన మనసును రాజుకు వెల్లడించాడు. కానీ రాజు, నాయనా, పెద్ద పిల్లకి పెళ్ళైతే గాని చిన్నదానికి చేయటానికి శాస్త్రం ఒప్పదు, కనుక ఇష్టమైతే ఇద్దరినీ చేసుకో, లేకుంటే మాయాదేవినే చేసుకో అని అన్నాడు. అందుకు కీర్తికాంతుడు, సరే, మీ కుమార్తెలకు మంత్రవిద్యలో నేను ఒక పరీక్ష పెడతాను. మూడు రోజుల లోపల ఎవరు ప్రజ్ఞ చూపితే వాళ్ళను పెళ్ళాడతా అని చెప్పాడు. రాజు ఒప్పుకున్నాడు. తెల్లవారేసరికి కీర్తికాంతుడు అదృశ్యమైపోయాడు. కానీ కనురెప్ప మూయకుండా మాయ అతని రాత్రిపూటంతా కనిపెడుతూనే ఉంది.
పిట్టకైనా తను మాయమైపోవటం తెలియదనుకున్నాడు కీర్తికాంతుడు. అతనికి తెలియకుండానే వెంబడించింది మాయాదేవి. పోతే సమయం వచ్చినప్పుడు ప్రజ్ఞను చూపవచ్చు కదా అని ఛాయ అక్కడనే ఉండిపోయి తన మంత్రశక్తి వల్ల వాళ్ళ చర్యలను కనిపెడుతూ ఉంది. రాత్రి బయలుదేరిన కీర్తికాంతుడు వెనుతిరిగి చూడకుండా అడవుల్లో అలా పోతూనే ఉన్నాడు. మాయ కూడా నీడలాగా అతన్ని వెంబడిస్తూనే ఉంది. తెల్లవారగానే అతడు ఒక మామిడి చెట్టు కింద విశ్రాంతి తీసుకోసాగాడు. అంతలోనే తనను పేరు పెట్టి వెనుక నుంచెవరో పిలుస్తున్నట్టు అయింది. నలుమూలలా పారజూశాడు. ఎవ్వరూ కనబడలేదు. కాని ఆ ధ్వని మాత్రం సరిగ్గా మాయాదేవి కంఠధ్వనిలాగా ఉంది. గ్రహించాడు కీర్తికాంతుడు. చెట్టెక్కి కూర్చున్నాడు. మనిషి ఎవరూ కనిపించలేదు. అయినా తను కూర్చున్న ఆ చెట్టుని ఎవరో గొడ్డలతో నరుకుతూ ఉన్నట్టు చప్పుడైంది. చప్పుడు కావటమే కాదు, కొంతసేపటికల్లా చెట్టు పడిపోబోతుందా అన్నట్టు కదలిక కూడా పుట్టింది. అప్పుడు అతడు చిటారు కొమ్మ విరిచి మంత్రించి గాలిలోకి వదిలి తను దానిపైన కూర్చున్నాడు. అది విమానంలాగా ఎగిరిపోయింది. కీర్తికాంతుడు ఎవళ్లకు పట్టుబడకుండా ఆకాశ మార్గాన వెళుతూ ఉన్నాడే కాని అతని వెంబడే భూమి మీద మాయ కూడా వెళుతూనే ఉంది. ఎంతసేపని ఎగరగలడు పాపం కీర్తికాంతుడు? మిట్ట మధ్యాహ్నమయ్యే వేళకు విమానం దిగి అతడు ఒక చింత చెట్టు కింద విశ్రాంతి తీసుకోబోయాడు. ఆ చెట్టుకు పైన ఒక పెద్ద తొర్ర ఉన్నది. అతడు ఆ తొర్రలో దూరాడు. దూరి ఒక భయంకర మాయ సర్పాన్ని కాపలా పెట్టాడు. మాయాదేవి ఈ చెట్టు వద్దకు చేరుకున్నది. కీర్తికాంతుడు ఆ తొర్రలో ఉండి తీరుతాడని నిశ్చయించింది. కానీ క్రూర సర్పం కాటు వేస్తుందే, చేసేది లేక మళ్ళీ గుడ్డలతో చెట్టు కొట్టనారంభించింది. ఎంత కొట్టినప్పటికీ ఉక్కును మించిన ఆ గట్టి చెట్టు ఆమెకు లొంగలేదు. గొడ్డలి ముక్కలైంది. తొర్రలో కూర్చుండే కీర్తికాంతుడు విల్లు ఎక్కుపెట్టి బాణం వదిలాడు. కాని మాయ తక్షణమే ఒక తోడేలుగా మారి వికటంగా నవ్వుతూ పారిపోయింది. ఇంతలో అతనికి మిక్కుటమైన ఆకలి వేసింది. తొర్ర నుండి ఇవతలికొచ్చాడు. పై మీద గుడ్డ కింద పరిచాడు. ఇప్పుడు అడవుల్లోకి వేటకు వెళ్ళి రావటం ఆలస్యమవుతుంది. నాలుగు చేపల్ని పట్టి తెద్దాం అనుకొని గండకి నదికి బయలుదేరాడు. అతను వేటకు వెళ్ళి వచ్చేటంతలో గుడ్డపరిచిన చోట చక్కటి కుటీరం వెలిసింది. ఆ కుటీరంలో నుంచి ఒక అందమైన చిన్నది అతనికి ఎదురు వచ్చింది. రాజకుమారా, నేను ఈ వనరాజు కూతుర్ని. మంత్రాలు తంత్రాలు మా ఇంటి విద్యలు. నా మహిమ వల్లనే ఇంతలో ఈ కుటీరం సృష్టించగలిగాను. నేను నీ సేవ చేసుకుందామని వచ్చాను, అంగీకరించు అని చెప్పి అతడు తెచ్చిన చేపలను అందుకుంది.
చేపలను అతి రుచిగా వంట చేసింది. కానీ ఒక్క ముక్కైనా అతనికి రుచి చూపకుండా అంతా తనే మింగేసింది. ఇంతటి భోజనానికి పిలుస్తుందా అని కనిపెట్టుకొని ఉన్న కీర్తికాంతుడు పట్టలేక వంటగదిలోకి వెళ్ళగా నిజం తెలిసి వచ్చింది. అసలే ఆకలితో మండిపోతున్న అతనికి కోపం ఆగలేదు. ఆమెను మెత్తగా తన్నుదామనుకునేటంతలో ఆ కన్య మళ్ళీ తోడేలు రూపం పొంది వికటంగా నవ్వుతూ పారిపోయింది. ఆమె మాయాదేవి అని తెలుసుకున్నాడతను. అయితే ఇలా చిత్తు చేయటమా అనే తీవ్రాలోచనతో అక్కడే ఉండిపోయాడు. మరునాడు మళ్ళీ కీర్తికాంతుడు చెట్టు కింద గుడ్డపరిచి చేపల కోసం గండకీ నదికి వెళ్ళాడు. మూడు చేపలు పట్టి తెచ్చాడు. అతడు చెట్టు కిందకి వచ్చేటప్పటికల్లా నిన్నటి మోస్తారుగానే మళ్ళీ ఒక కుటీరం కనిపించింది. ఓహో, మాయలమారి మళ్ళీ వచ్చిందా అనుకుంటూ ఉగ్రుడై అలానే నిలబడి ఉన్నాడు. అంతలోనే కుటీరం లోపల నుండి ఒక అందమైన చిన్నది వచ్చి ఎంతో వినయంగా అతని ఎదుట నిలబడింది. చూడగా ఈ కన్య నిన్నన వచ్చిన ఆమెకు అచ్చం చెల్లిలానే అనిపిస్తుంది. అతడు పలకరించలేదు. ఆమె అతని చేతిలోని చేపలను అందుకుంటూ, రాజకుమారా, నేను ఈ వనరాజుకి చిన్న కూతురును. మంత్రతంత్రాలు మా ఇంటి విద్యలు. నా మంత్రబలం వల్లనే ఈ కుటీరం నిర్మించగలిగాను. నీ సేవ చేసుకోవాలని వచ్చాను, ఏలుకో అని అంది. మాయాదేవి మళ్ళీ ఈ వేషంతో వచ్చిందని తలచి అతడు తగు జాగ్రత్తలోనే ఉన్నాడు. ఆమె క్షణంలో వంట చేసి అతనికి వడ్డించింది. ఆమెను కూడా తన పంక్తిని కూర్చోమన్నాడు. అందుకామె, నేను మీ భోజనమైన తర్వాత తింటాను. స్త్రీలకు అదే మర్యాద. ఇంతకు నేను చేపలను మాత్రం తినను. మీ పైన నుండే భక్తి చేత వండి పెట్టానే కానీ వాటిని తాకటం నాకిష్టం లేదు. నాకొక శాపముంది. ఏనాడైతే కాలువ పొంగి నా కాళ్ళను తాకుతుందో తక్షణమే నేను నా సంతతి కూడా చేపలమైపోతాం అని చెప్పింది. ఆమె మాటలు అతనికి నచ్చినాయి. ఆమె మాయాదేవి అయి ఉండదని నిశ్చయించుకొని ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆ కుటీరంలోనే కాపురం పెట్టాడు. కొంతకాలానికి వారికి ఇద్దరు బిడ్డలు కూడా కలిగారు. ఆమె చెప్పిన శాపం కీర్తికాంతునికి ఎప్పుడూ గుండెలో మెదులుతూనే ఉంది. అందుచేత వారు ఎక్కడైనా కాలవ దాటవలసి వస్తే ఆమె కాలు తడవకుండా ఎత్తుకొని దాటించేవాడు. ఒక రోజున భార్యాబిడ్డలను వెంటబెట్టుకుని కీర్తికాంతుడు కొండలకు పోయి వస్తున్నాడు. దారిలో ఒక చిన్న కాలువ దాటాలి. అతడు దాటాడు. భార్యాబిడ్డలు వెనక వస్తున్నారు. ఈ చిన్న కాలువకేముంది అనుకొని అతడు ముందు వచ్చేస్తున్నాడు. అయితే ఆ చిన్ని కాలువ ప్రళయంగా పొంగింది. వాళ్ళ కాళ్ళు తడియటం చేత ముగ్గురు మూడు చేపలుగా మారిపోయి కాలువలో కొట్టుకుపోసాగారు.
నా తప్పు తెలుసుకున్నాను, శాపం తప్పించుకునే మార్గం లేదా అని దీనంగా అడిగాడు కీర్తికాంతుడు. ఇది మాయ, నా వల్ల ఏమీ కాదు అన్నది ఆ కన్య. అప్పుడు మళ్ళీ మాయ అతని ఎదుటికొచ్చి, ఇప్పుడైనా నేను నీకు నచ్చుతానా? నన్ను పెళ్లాడతావా అని అడిగింది. ఎటువంటి కష్టాలైనా రాని నా మనసు మారదు అన్నాడు అతడు నిష్కర్షగా. అప్పుడు భవానీ ప్రత్యక్షమైంది. నాయనా కీర్తికాంత, మాయ ఛాయ నా అనుగ్రహం వల్ల పుట్టిన బిడ్డలు. నీవనుకున్నట్టు చూపులకే కాదు గుణాలకు కూడా ఇద్దరూ ఒకటే. నీ వంటి మునగాడిని ఎంచి పెళ్లి చేసుకోమని నేనే వాళ్ళకు చెప్పాను. మాయాదేవి పరీక్షకు నీవు నిలిచావు, గెలిచావు. ఇంతవరకు నీ భార్యగా ఉన్నదే ఛాయ. మాయను కూడా పెళ్లాడి సుఖంగా ఉండు అంటూ దీవించి అంతర్హితమైంది. అంతలోనే కాలువలోని నీరంతా ఇంకిపోయి ఛాయ ఇద్దరు బిడ్డలు చక్కా వచ్చారు. అందరూ కలిసి గోవర్ధన మహారాజు భవనానికి పోయి హాయిగా ఉన్నారు. ఈ కథ రాసినవారు పి కళ్యాణసుందరం, కాకినాడ. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.